మూడు వందల్లో నీకు గుంటూరు పార్లమెంట్ సభ్యుడైనటువంటి పెమ్మసాని చంద్రశేఖరు, వన్ టౌన్ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ గారు, టూ టౌన్ ఎమ్మెల్యే గల్లా మాధవి గారు వాళ్ళ చొరవతోటి మూడు వంతెనలు అనేది ఇరుకుగా ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉంటే నీకు అది చొరవ తీసుకొని ఎంపీ గారు నిధులతోటి చొరవ తీసుకొని దాన్ని నీకు చాలా ఇబ్బంది లేకుండా నీకు నీళ్ళు నీళ్ళు నిలబడి నీకు చాలా ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. ఇప్పుడు ఓపెన్ చేసిన నుంచి చాలా విధంగా ఇబ్బంది లేకుండా ప్రజలు నీకు రావటానికి పోవటానికి ఇబ్బంది లేకుండా ఉంటా ఉంది. ఇంకా కొంత ఇరుకు ఉంది. ప్రజలు నీకు నీకు వానాకాలం రేపు నీళ్లు నిలబడతాయో లేవో ఇంకా తెలియదు. గతంలో అయితే నిలబడి నీళ్లు నిలబడి అటు ఇటు రాకపోకలకి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎమ్మెల్యేలు ఎంపీ చొరవతోటి ఈ విధంగా చేయటం అనేది చాలా నీకు ప్రజలకు ఉపయోగార్థంగా ఉంటుంది.